అందరికీ శుభోదయం. మరి ఇవాళ ఈ సంక్రాంతి వేళ నువ్వుల పట్టి ఎలా చేయాలో చూద్దాం. దీనికి తెల్ల నువ్వులు, చక్కెర అంతే కావాల్సిన ఐటమ్స్. సో ఒక గ్లాస్ నువ్వుల్ని మందపాటి బాణట్లో ఒక రెండు నిమిషాలు వేయించి పక్కన పళ్ళెంలోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. సో దీనికి పాకం ప్రిపేర్ చేసుకునే ముందుగా కిచెన్ స్లాబ్ మీద కానీ చపాతీ బండ మీద కానీ నెయ్యి పూసుకోవాలి. అలాగే రోలర్కి చాకు కూడా నెయ్యి పూసి పెట్టుకోవాలి. మార్కింగ్ కోసం చాకు కూడా కొంచెం నెయ్యి పూసుకుని పక్కన రెడీగా పెట్టుకుని తర్వాత మొదలెట్టుకోవాలి. ఒక గ్లాస్ నువ్వులకి ఒక గ్లాస్ చక్కెర సరిపోతుంది. ఒక గిన్నెలో ఒక గ్లాస్ చక్కెర వేసుకుని రెండు స్పూన్ల నూనె వేసుకుని కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. ఈ నువ్వు పట్టీలు మనము బెల్లంతో కూడా చేసుకోవచ్చు, చక్కెరతోనూ చేసుకోవచ్చు. చక్కెరతో చేసుకున్నామంటే చక్కగా పలచగా వస్తాయి, రేకుల్లా కూడా వస్తాయి. ఇంకా ఇంకా పలచగా రావాలంటే చక్కెర పాకం తీసుకునేప్పుడు దానిలోకి చక్కెరలోకి ఒక స్పూన్ నీళ్లు వేసుకోవాలి. ప్రాసెస్ అంతా ఇదే. అయితే ఇంకా పలచగా వస్తాయి, రేకుల్లాగా వస్తాయి. చూస్తూ ఉండగానే చక్కెర అంతా కూడా బాగా కరిగి క్యారమెల్ అయిపోతుంది, చక్కెర పాకం వచ్చేస్తుంది. ఇలాగా అట్లకాడికి అంటుకున్న చక్కెరని ఒక చాకుతో అన్నా లేదంటే ఒక స్పూన్తో అన్నా బాగా గీకేసుకుని మొత్తం చక్కెర అంతా కూడా బాగా కరిగేలాగా ఉండలు లేకుండా చూసుకోవాలి. ఒక్కసారి చక్కెర పాకం రెడీ అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసేసి వేయించి పెట్టుకున్న నువ్వుల్ని దానిలో వేసి కలిపేసి చకచకా కలిపి ఈ మిశ్రమాన్ని మనము నెయ్యి పూసుకున్న కిచెన్ స్లాబ్ మీదన్నా కానీ లేదంటే చపాతీ బండ మీదన్నా కానీ వేసుకుని రోల్ చేసుకోవాలి. ఎంత పలచగా వీలైతే అంత పలచగా మనము రోల్ చేసుకోవాలి. వేడి మీద చేసుకుంటాం కాబట్టి చక్కగా వచ్చేస్తుంది. ఇలా కొంచెం పలచగా రోల్ చేసుకున్న తర్వాత నెయ్యి పూసిన చాకుతో దీని మీద మనం మార్కింగ్ చేసుకోవాలి. సన్నగా మార్కింగ్ చేసుకున్నామంటే చక్కగా రివర్స్లో వంచామంటే కానీ విరిగిపోతాయి, ముక్కలుగా వచ్చేస్తుంది మొత్తం. పట్టీలు పట్టీలుగా కూడా వచ్చేస్తాయి. చిన్న చిన్న పలచగా డైమండ్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు, స్క్వేర్స్ కన్నా, లేదంటే ఇలా పొడవు పట్టీలుగానే మనం ఉంచుకోవచ్చు. సో ఇలా తాకితే పలపల విరిగిపోతాయి అన్నమాట. చూడండి ఎంత పలచగా ఉందో చక్కగా హెల్దీ టేస్టీ ఫుడ్. ఈ వింటర్లో ఈ నువ్వులు మన శరీరానికి బాగా వేడి చేస్తాయి కాబట్టి ఈ నువ్వుల పట్టి చేసుకుని చక్కగా తినచ్చు. సో ఈ పండగ రోజు మనం చేసుకున్నామంటే బొమ్మల కొలువు ఉన్నప్పుడు అలాగ పిల్లలకు కూడా మనం పెట్టివ్వచ్చు. ఈ పండగలో ఇస్తాం కాబట్టి దోషం ఉండదు. భోగి పండగ వచ్చినప్పుడు, పేరెంటానికి వచ్చినప్పుడు వాళ్ళకి ఇవ్వడానికి కూడా బాగుంటాయి. ఇలా పట్టీలు పట్టీలు చేసి పెట్టుకున్నామంటే తాంబూలంలో రేగిపళ్ళు, నెగిళ్ళు, నువ్వుల పట్టీలు ఇవంతా కూడా మనం పెట్టి ఇవ్వచ్చు. పిల్లలకి పెద్దలకి బాగా ఇష్టంగా తింటారు. ఆరోగ్యానికి ఆరోగ్యము, రిచ్ ఆఫ్ ఐరన్. ఈ వీడియో మీకు నచ్చితే మీరు ట్రై చేయండి, మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.